గత ఏడాది రిలీజైన కాంతార చిత్రం ఎలాంటి సంచలన విజయాన్ని నమోదు చేసిందో తెలిసిన విషయమే. కేవలం 16 కోట్ల బడ్జెట్తో తెరకెక్కి సుమారు 400 కోట్ల వసూళ్లతో చరిత్ర సృష్టించింది. కన్నడ చిత్రంగా రూపొంది దక్షిణాది భాషలన్నింటా అనువాద చిత్రంగా విజయ ఢంకా మోగించింది కాంతార. ఇక హిందీలోనూ విజయకేతనం ఎగురవేసింది. దాంతో ఈ చిత్రానికి సీక్వెల్ రానున్నదనే వార్త చిత్రసీమలో హల్చల్ చేసింది. కాంతార చిత్రాన్ని ప్రఖ్యాత నిర్మాణ సంస్థ హోంబళి ఫిల్మ్స్ నిర్మించింది. కథని అందించడంతో పాటు దర్శకత్వం వహించి హీరోగానూ నటించాడు రిషబ్ శెట్టి. అలా బహుముఖ ప్రజ్ఞని చాటిన రిషబ్ శెట్టికి భారత సినీ ప్రియులు జేజేలు పలికారు. రీసెంట్ గా కాంతార చిత్రం సీక్వెల్ పై స్పందించాడు రిషబ్ శెట్టి. కాంతార చిత్రానికి సీక్వెల్ రూపొందించడం లేదని వెల్లడించి అందరికీ షాక్ ఇచ్చాడు. తాము ఈ చిత్రంతో కొత్త ఎక్స్పెరిమెంట్ చేస్తున్నామని తెలిపాడు. సీక్వెల్ కి బదులుగా ప్రీక్వెల్ ప్లాన్ చేస్తున్నామని వివరించాడు రిషబ్ శెట్టి. తొలి భాగం ఎక్కడ ప్రారంభమైందో దానికి ముందు జరిగిన కథని కాంతార 2లో చూపించబోతున్నామని స్పష్టం చేశాడు. పంజుర్లికి సంబంధించిన సీన్స్ కాంతార 2లో హైలైట్ కాబోతున్నాయని సెన్సేషనల్ సీక్రెట్ రివీల్ చేశాడు రిషబ్ శెట్టి. కాంతార 2 మరిన్ని సంచలనాలకు తెరతీసేలానే ఉంది.